నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మన ఛానల్లో ఈ మధ్యలో కొన్ని స్టిచ్ చేసినవి అయితే చూపిస్తా. చాలా స్టిచ్ చేసిన మన ఛానల్లో, మీషోలో నుండి తీసుకొని స్టిచ్ చేసిన అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. వీటి పిక్స్ కూడా నేను చూపించేవన్నీ యాడ్ చేశాను అనమాట. ఎట్లా వచ్చినాయి, ఏంది, వాటి రేట్ ఎంత పడ్డది అన్నీ అయితే చెప్తా అనమాట. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, డ్రెస్సులు ఎట్లున్నాయి ఏందనమాట. ఇవే నేను చూపించినవే కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి అన్నమాట మీషోలో అవి తీసుకునే. ఒకసారి వీడియోలోకి పోయి చూడండి ఏమేమి ఉన్నాయి, ఏమైనా నచ్చితే స్టిచ్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే స్టిచ్ చేసుకోండి. నేనైతే చూపిస్తాను అనమాట ఏమేమి స్టిచ్ చేసినా, ఎట్లా స్టిచ్ చేసినా అయితే చూపిస్తా. ఇవి అనమాట చాలా ఉన్నవి, బరువు అవుతున్నాయి. అంటే ఒక ఫోర్ వరకు ఇంత ఇంతకుముందు కూడా వీడియోలు చేసినా చూడండి ఒకసారి. చూడండి ఇవి అనమాట. అసలు వేయలేకపోతున్నాను నేను ఇవి ఇందాక నుంచి. ఫస్ట్ అయితే లంగావోని, లంగావోని కాదు, ఫ్రాక్ చూపిస్తా, గ్రీన్ ఫ్రాక్ చూపిస్తాను నేను. ఇదనమాట మనకి ఈ మధ్యలో కస్టమైడ్ వస్తుంది కదా, ఏమంటారు దాన్ని, కుట్టినవి వస్తున్నాయి కదా, కోట్ టైప్ వచ్చి ఫ్రాక్ టైప్ వచ్చి, అదైతే స్టిచ్ చేసిన అనమాట నేను. ఇదనమాట నేను తీసుకుంది. దీన్ని మీషోలో నేను ఎంత తీసుకున్నా అబ్బా చెప్తారా ఒక నిమిషం. Three hundred and forty eight రూపీస్కి తీసుకున్నాను అనమాట. శారీ తీసుకున్నాను అనమాట. శారీతోటే స్టిచ్ చేసిన. మ్యాక్సిమం ఇలా కొన్ని శారీతోటి కొన్ని ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ తీసుకుని అయితే స్టిచ్ చేసిన అనమాట. ఇదైతే శారీ నాకు గ్రీన్ కలర్ది, ఏమంటారంటే దీన్ని మనకి నారాయణ పట్టు టైప్ ఉంటుంది కదా, కాకపోతే నారాయణ పట్టు కాదనమాట, కొంచెం సిల్క్ ఉందనమాట, కాటన్ సిల్క్ టైప్ అనమాట. ఇది నారాయణ పట్టు, ప్యూర్ నారాయణ పట్టు కాదు, అందుకే అంత తక్కువలో వచ్చిందేమో మనకి. చూడండి ఇట్లా వచ్చింది, ఇక్కత్ మోడల్ వచ్చిందనమాట. చూసిరా అట్లయితే ఇక్కడ నాకు వాళ్ళు చూపించినప్పుడు కొంచెం వైట్లో ఉండే, సరే ఏదో ఒకటి వచ్చింది కదా యూజ్ చేద్దాం అన్నట్లయితే నేను ఫ్రాక్ టైప్ కుట్టిన అనమాట దీన్ని. చూసారు కదా, ఇది ఫ్రాక్ అనమాట. మనకి ఫ్రాక్ స్టిచ్ చేసిన అనమాట. మామూలుగా సివిలెస్ పెట్టి కోట్ కుట్టినమాట. చాలామంది నేను వీడియోలో అంటే వేరే చూసినవి, నేను మాత్రము హ్యాండ్స్ పెట్టి, ఎందుకంటే హ్యాండ్స్ లాగా వేసుకోవచ్చు. ప్లస్ మళ్ళా ఒక నిమిషం, దీనికి బెల్ట్ కూడా స్టిచ్ చేసిన అనమాట. ఇట్లా కోట్ కూడా స్టిచ్ చేసిన అనమాట. ఇట్లా చూపిస్తా మీకు కోట్ టైప్ కోట్ అనమాట మనకి. చూసారు కదా, ఇది నాకు త్రీ ఫార్టీ ఎయిట్లో మనం స్టిచ్ చేసుకున్నాం కాబట్టి నాకు ఆ ఛార్జ్ ఏం పడదు కాబట్టి తక్కువలో అయిపోయింది అనమాట. మామూలుగా తక్కువలో అయిపోయింది అనమాట. నారాయణ పట్టు టైప్ అనమాట. దీన్ని నేను ఏం చేసిన అంటే బార్డర్లు బార్డర్లుగా యాడ్ చేసుకొని మరీ స్టిచ్ చేసిన అనమాట. ఇక్కడ బార్డర్ యాడ్ చేసుకున్నాను కూడా తెలియదు అనమాట, అంత నీట్గా యాడ్ చేసుకున్నా. ఎందుకంటే మనకు బార్డర్ ఒక నైన్ ఇంచెస్ మాత్రమే వచ్చింది, నాకు కావాల్సింది ఒక ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇంచెస్ కావాలి మనకి ఫుల్ లెంత్ కావాలంటే. దాన్ని ఏం చేసినా మనకి చిన్న బార్డర్లు వస్తాయి కదా పైన శారీ పైన, వాటిని లేయర్ లేయర్గా లేయర్ లేయర్గా యాడ్ చేసుకున్నమాట. ఇదైతే ఫస్ట్ పెట్టిన అనమాట. ఇది ఇట్లా ఎవరైనా సరే స్కిప్ చేయకండి, స్కిప్ చేసి అర్థం కాదు కదా, కొంచెం ఏమైనా చిన్న చిన్న డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను అనమాట. ఇట్లయితే పైకి యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఏం చేసిన అంటే ఇంకా మనకి పైన అది ఉన్నది కదా, పైన దాన్ని ఏం చేసిన అంటే చిన్న చిన్న బార్డర్లు మనకి ఒక లెంత్ వరకు స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అది చూడండి, అసలు బార్డర్ యాడ్ చేసింది కూడా మీకు అర్థం కాదు, అంత నీట్గా. అంటే మనం స్టిచ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. మా పాప కోసం స్టిచ్ చేసిన అనమాట ఇవన్నీ నేను. ఒకసారి ఎవరైనా చూస్తే కొంచెం ఐడియా ఉంటుంది కదా, కుట్టుకుంటారు అన్నట్టు. దీన్ని మాత్రం మనం ఫుల్ హ్యాండ్స్ పెట్టినా, ఇది కూడా నాకు నైన్ ఇంచెస్ రావడం ఎక్కువ నచ్చదు అనమాట. దీనికి కూడా ఏం చేసిన అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక బార్డర్ యాడ్ చేసిన అనమాట. మనం యాడ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, నీట్గా వచ్చిందనమాట. ఇటు కనబడుతుంది చూడండి, బ్యాక్ సైడ్ అయితే మంచిగా కనబడుతుంది, ఇట్లయితే కనబడుతుంది చూడండి. చాలా బాగా స్టిచ్ చేసింది అనమాట. నాకైతే మస్తు నచ్చింది ఇదైతే, మా ఆయనకు కూడా నచ్చిందంట. నేను కుడితే బాగుంది ఈ డ్రెస్ అన్నాడు అనమాట. అప్పుడప్పుడు మెచ్చుకుంటే భలే అనిపిస్తుంది కదా డ్రెస్సెస్. ఇదనమాట. దీనికి మళ్ళీ బెల్ట్ కూడా స్టిచ్ చేసిన, శారీ మొత్తం యూజ్ చేసిండండి నేనైతే. మనకి పళ్ళు మాత్రం మిగిలిపోయింది, నాకు పళ్ళుది గీతలు గీతలు వచ్చిందన్నమాట, అంత నచ్చలేదు. దీన్ని ఇట్లా బెల్ట్ లాగా నీట్ గ్రీన్ లోపల సైడ్, ఇదేమో మనకి ఇట్లా జాయింట్ వేసేసుకొని మధ్యలో బెల్ట్ టైపు స్టిచ్ చేసిన అనమాట. బాగుంటుంది కదా అన్నట్లు, ఏది అట్లా వేసుకోవచ్చు ఇట్లా వేసుకోవచ్చు అన్నట్టు. కోట్ వేసుకోకపోతే ఇది పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ వన్, ఇదైతే నేను ఇట్లా కుట్టిన అనమాట. బాగుంది కదా, ఫ్రిల్స్ పెట్టి కుట్టిన అనమాట. మన ఛానల్లో ఇది మొత్తం స్టిచ్చింగ్ ఉందన్నమాట. మీరు చూసిన ఎవ్వరు కొత్త వాళ్ళైనా ఒకసారి చూడండి, స్టిచ్చింగ్ కూడా పెట్టిన అనమాట. నేను పిక్ కూడా యాడ్ చేస్తా, పాపది ఎట్లుంది ఏంది కామెంట్ అయితే చేయండి. రెండు రకాలుగా ఉన్నాయి పిక్స్ పెడతా అనమాట. ఇది అనమాట ఒకటి ఇట్లా వచ్చింది. ఇది నాకు త్రీ ఫార్టీ ఎయిట్లో, అంటే లైనింగ్ ఒక ఎంత తీసుకున్నా అంటే నేను త్రీ మీటర్స్ తీసుకున్నా, త్రీ త్రీ అంతే, త్రీ తీసుకున్నా అంతే, త్రీ మీటర్స్. అది కూడా పాలిస్టర్ తీసుకున్నా. మళ్ళీ అదెంత నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, మొత్తం సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇంకా దీనికేమో నాకు ఇంట్లో ఉన్నదాన్నే పాలిస్టర్ ఉందన్నమాట నాకు క్లాత్. దీనికి కూడా లైనింగ్ చేసిన, ఎందుకంటే మనం జాయింట్లు జాయింట్లు స్టిచ్ చేసినా కదా అది కనపడుతుంది. వీలుంటే మనకు ఒకటే ఫ్యాబ్రిక్ ఉందనుకో అసలు అవసరం లేదు, ఎందుకంటే మనం కోట్ లాగా వేసుకుంటున్నాం కాబట్టి లైనింగ్ అవసరం లేదు. నేను ఇది జాయింట్ జాయింట్ పెట్టినా కాబట్టి నేను ఇది వేసి అప్పటికి నేను హ్యాండ్స్కి యాడ్ చేయలేదు చూడండి. అట్లా చూడ స్కిప్ చేసి అర్థం కాదు, ప్లీజ్ స్కిప్ చేయకండి, నేను చెప్పేది కొంచెం వింటారనే కోరుకుంటున్నాను నేనైతే. మీ సిస్టర్ లాగా అనుకుని అయితే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. చూడండి వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది నేను ఎట్లా కుట్టినా ఏంది అనేది అయితే చెప్తున్నాను అనమాట. నేను చూసిరు కదా ఇట్లా ఇట్లా కుట్టుకున్నాను అనమాట. దీన్ని కూడా ఇట్లనే కుట్టుకున్నా, ఇక మనకి కనపడుతుంది కదా అంత ఏం అనిపించదు అన్నట్టు. నేనేం చేసిన లైనింగ్ చేసిన అనమాట. లైనింగ్ చేసి కొంచెం నీట్గా ఉంటుంది కదా అందుకోసం లైనింగ్ చేసిన. మామూలుగా మనకి సరిపోయేదైతే లైనింగ్ అవసరం లేదు, కోట్ టైపు కదా మనకి వేసుకునేది, అంటే డ్రెస్ మీద డ్రెస్ వేస్తాం కాబట్టి అవసరం లేదు. ఇదైతే నేను చెప్పాలనుకున్నది. ఇంకొకటి ఇదైతే ఇంకోటి అనమాట మనకి. అయితే మనకి వైట్ అనమాట. ఇది చికెన్ కర్రీ వర్క్ అని ఏదో అంటారు. ఇది నాకు మీషోలో వన్ ఎయిట్కే వచ్చిందనమాట. వన్ ఎయిటీనా చూస్తా ఒక నిమిషం, పేపర్ ఎడబినవి పేపర్ పండు పేపర్ రాసిచ్చింది అనమాట, ఏ వెయిట్ వెయిట్కి ఎంత రేటు పెట్టినా అనేసి రాసేయమంటే వన్ ఎయిటీ ఫోర్ వైట్, ఇది వన్ ఎయిటీ ఫోర్కే వచ్చింది, మీషోలో వచ్చింది నాకు. దీని గురించి కూడా కొంచెం చెప్తా. నాకు హైనెక్ అంటే చాలా ఇష్టము. హైనెక్ పెట్టుకుంటేనే అంబ్రిల్లా కుర్తికి, అనార్కలి కుర్తికి మస్తు ఉంటుంది అనమాట, లుక్ బాగుంటుంది. అందులో నాకు ఇష్టం అనమాట వెనకాల హైనెక్ పెట్టుకోవడము, హుందాగా ఉంటాయి అనమాట బ్లౌజులకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లయితే స్టిచ్ చేసినమాట. మనకు ఒక్క అంటే కింద జాయింట్లు ఏం పడలేదు, ఇట్లా అంటే డాట్లు ఏమంటారు కదా, అతుకులు ఏం పడలేదు అనమాట, మొత్తం కరెక్ట్ వచ్చిందనమాట. ఎందుకంటే దానికి నేను చున్నీ తీసిన ప్లస్ మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ బాడీ పార్ట్కి అంబ్రిల్లాకి మొత్తము సరిపోయిందనమాట. మనకి ఐదు పావు ఇంచులో ఐదున్నర ఇంచులో ఎంతో మ్యాక్సిమం అంతే, ఆరైతే రాలేదు, బ్లౌజ్ ఏం రాలేదు. మొత్తం ఇట్లా చికెన్ కర్రీ వరకే. ఇది చాలా మ్యాక్సిమం అందరు కుట్టిరు చూడండి. నేను కూడా స్టిచ్ చేసిన, మన ఛానల్లో స్టిచ్చింగ్ ఉందనమాట. పిక్ పెడతా చూడండి పాపది ఎట్లుంది ఏంది కామెంట్ చేయండి. ఇట్లుంటుంది అనమాట, చాలా బాగుంది ఇది. చూసిరా, చాలామంది నన్ను అక్క నా మాకు కూడా కుట్టండి అంటారు అనమాట కామెంట్లల్లో. చా అంటే బిజీ అంటే బిజీ కాదు కానీ నాకు కొంచెం అది గూడ పెయిన్ ఉందనమాట. కటింగ్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంది అనమాట. ఇంతకుముందుకు నాకు పెయిన్ ఉండే, అందువల్ల నేను బయట తీసుకోను అనమాట, ఎక్కువ ఏమీ స్టిచ్ చేయను బయటవి. అదే చెప్దామని చాలామంది కామెంట్ చేసారు అనమాట, అక్క మాకు కూడా కుట్టండి మాకు కూడా కుట్టండి అని. కానీ నిజంగా ఓపిక ఉండదురా నాకైతే, ఇది భుజం కూడా నొస్తుంది అనమాట. అందుకోసమని నేను స్టిచ్ చేయడం పెట్టుకోను. ఇంకా మన దగ్గర ఒక తెలిసిన పాప అడిగితే ఒకటి సేమ్ ఇట్లానే కుట్టించిన అనమాట, తనకు బాగా నచ్చిందంట ఇది, అందుకే కుట్టించిన. నేను మీకు కూడా ఒకసారి చూపిద్దాం ఎట్లుంది ఏంది అని అయితే ఇట్లుందనమాట. హైనెక్ పెట్టుకుని కుట్టుకున్న హైనెక్ అనార్కలి కుర్తీస్కి చాలా బాగుంటుంది. ఇట్లా స్టార్ నెక్ లాగా కొంచెం పెట్టి కుట్టిన అనమాట. వీలుంటే మీరు ఇట్లా ఇది చికెన్ కర్రీది కదా, అయితే ఇందులో మీరు క్రీమ్ కలర్ అన్నా క్రీమ్ క్రీమ్ కలర్ అన్నా లేకపోతే లైట్ గోల్డ్ కలర్ అన్నా వేసుకోరి, చాలా బాగుంటుంది. అంటే మనకి ఫ్లవర్లు తెలుస్తుంది అనమాట, హైలైట్ అవుతాయి అనమాట. ఫ్లవర్లు ఉంటాయి ఇట్లా ఫ్లవర్లు అలాగా ఉంటుంది కదా, ఇట్లా హైలైట్ అవుతుంది అనమాట. చూసిరా నాకు ఇట్లా ఇది అదే వైట్ వేయడం వల్ల ఏంది మనకు ఫుల్ ప్యూర్ వైట్ లాగా కనబడుతుంది అనమాట. ఇట్లా వేస్తే మనకి బాగుంటుంది అనమాట. లైట్ గోల్డిష్ కలర్ అన్నా లేకపోతే క్రీమ్ కలర్ క్రీమ్ కలర్లో ఉంటుంది అదన్నా వేయండి బాగుంటుంది. అనార్కలి కుర్తీ లాగా కుట్టిన అనమాట దీన్ని. వైట్ లెగ్ని వేసుకొని చున్నీ కూడా తీసిన అనమాట, వీలుంటే వేసుకుంటుందమ్మా. ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. చాలామంది ఇది నేను రెండు రెండు సార్లు ఫోల్డ్ చేసి కుట్టిన అనమాట. రెండు రెండు సార్లు ఫోల్డ్ చేసిన అనమాట. శారీని ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక్క సర్కిల్ తీసుకుని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకున్నాను. అంటే బ్యాక్ వేరే ఫ్రంట్ వేరే వేరు వేరుగా తీసుకున్నాను అనమాట. దానికైతే నేను మామూలుగా వేస్ట్ మెజర్మెంట్ అంతా కొలతలేసి చేసిన అనమాట. నాకు ఒక ఫార్ములా ఉంటుంది అయితే నాకు తెలియదు అనమాట. నేను ఈ మధ్యలో వీడియో చూస్తుంటే ఇట్లా సర్కిల్ ఫోల్డ్ చేసుకొని మనము ఇట్లా ఒక్క నిమిషం పెన్నాడుందో అన్నీ తెచ్చుకున్నా కానీ ఎన్నో పెట్టుకున్నా, మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము ఏ విషయాలని అన్నట్లయితే. అయితే లేదు, మనకి ఇక్కడ వేస్ట్ రౌండ్ ఇక్కడ వేస్ట్ రౌండ్ ఎట్లా తీసుకోవాలని చాలామంది అడుగుతారు అనమాట. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం కదా మన శారీని, ఇది సమోసా ఫోల్డ్ కాదు, సమోసా ఫోల్డ్కి అయితే ఇది కాదు. మామూలుగా మనకి శారీని నాలుగు ఫోల్డ్ వేసుకుంటాము, రెండు ఫోల్డ్ వేసుకొని అంటే వేరువేరుగా పెడతాం కదా, దానికోసము. దానికైతే ఫార్ములా నేను ఇక్కడ నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఇస్తాను అనమాట. Formula six point twenty eight అంట దీనికి. ఈ మధ్యలో చూసిన అనమాట, కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. నేను కొలతలతో చెప్పిన ఈ సేమ్ వీడియోలో కొలతల్లాగా చెప్పిన అనమాట. తర్వాత నేను సేమ్ మళ్ళీ నేను చూసుకుంటే నాకు సేమ్ వచ్చింది అనమాట, సేమ్ అట్లనే వచ్చిందనమాట. ఇట్లా దీన్ని మనము దీనికి ఉంటుందంట, అది ఫార్ములా ఉందంట, సిక్స్ పాయింట్ ట్వంటీ ఎయిట్ అంట. ఒకసారి అయితే నేను ఇక్కడ పెడతాను అనమాట. మీరు ఎప్పుడన్నా ఇట్లా శారీని నాలుగు ఫోల్డ్ మీద వేసుకొని కట్ చేసినప్పుడు మీ వేస్ట్ రౌండ్ని divided by six point twenty eight అట్లా పెట్టుకొని కింద వస్తుంది కదా మనకి, దాన్ని వాల్యూని మనము టేప్ తోటి మెజర్ చేసుకుంటే వేస్ట్ రౌండ్ మనకి నీట్గా వస్తుందంట. నేనైతే చూసిన అనమాట. మనకి ఇంకేదైనా వీడియోలో చెప్పుడైతే క్లారిటీగా చెప్తాను అనమాట. నేను ఈ మధ్యలో తెలుసుకున్నాను, నాకు కూడా తెలియదు, నేను అన్ని లెక్కలు వేసుకొని చేసాను అనమాట. దీనికి కూడా ఫార్ములా ఉంటుంది అనేది ఈ మధ్య తెలిసింది. చాలా విషయాలు తెలుస్తున్నాయి అనమాట యూట్యూబ్ చేస్తున్న కంచి నాకు కూడా. ఇదైతే ఇది అనమాట, ఫోటో పెడతా చూడండి. ఇట్లయితే కుట్టుకున్నాను అనమాట, చాలా బాగుంది. చెప్పినా కదా మీరు ఇట్లా ఎప్పుడైనా శారీని నాలుగు ఫోల్డ్ మీద వేసుకుని చేసుకున్నప్పుడు వేస్ట్ రౌండ్ని by six point twenty eight గుర్తుపెట్టుకోరి, ఇది వేస్ట్ రౌండ్ అనమాట. నేను ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్ మీద కూడా రాస్తాను అనమాట మీకు. ఒకసారి దాన్ని పేపర్లు అన్నా లేకపోతే ఏదైనా బుక్ లాంటివి పెట్టుకొని రాసుకోరి, అప్పుడు మనం ఏదైనా కట్ చేసుకునేటప్పుడు ఈజీ ఉంటుంది అనమాట. ఇది సమోసా ఫోల్డ్ కాదు, శారీని మొత్తం నాలుగు ఫోల్డ్ చేసిన దానికి ఇది ఫార్ములా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది అనమాట. ఇంకొకటి మన దాంట్లో ఇట్లా చున్నీ కూడా వచ్చిందనమాట, చూసిరా చున్నీ కూడా ఉంది. చున్నీ చేసిన దీనికి బాల్స్ లాంటిది కుడదాం అనుకున్నా, అది లేస్ తెచ్చి కుడదాం అనుకున్నా, అసలు టైము అది బయట కనబడతలేవు నాకు. తెచ్చి స్టిచ్ చేస్తే బాగుంటుంది అనమాట నీట్గా. అదొకటి స్టిచ్ చేసిన అనమాట. ఈ మధ్యలో నేను మొన్ననే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంది. ఇది గ్రీన్, ఇది చెప్తా దీని రేట్ ఎంతంటే మూడు వందల పదిహేడు రూపాయలు అనమాట. దీనికి నెట్ ఫ్యాబ్రిక్ మనకి సాటన్ ఇస్తుండు, నెట్ ఇస్తుండు అనమాట. అలానే ఎంత అంటే ఇది మనకి twelve metre net, three metre satin సరిపోయింది నాకు. లైనింగ్ ఏం వేయలేదనమాట, లైనింగ్ ఒక బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేసుకున్నాను అనమాట. ఖర్చు ఏం కాలేదు, చాలా తక్కువలో అయిపోయింది అనమాట. ఇది కూడా మనకు వన్ ఇంకా రెండు వందలు వేసుకోరు ఇక అనార్కలి కుర్తీ రెండు వందలు అంటే మనం కుట్టుకోవడం వల్ల, అంటే బయట కుట్టించుకోవాలంటే బాగానే అడుగుతారు అనుకోండి, అది వేరే విషయం. ఇక మనం కుట్టుకోవాలి అనుకుంటేనే నాకు ఇంత పడ్డది అనమాట. ఇది ఇంకోటి అనమాట, చూడండి చాలా బాగుంది. ఈ మధ్యలో స్టిచ్ చేసిన అనమాట. నేను కొన్ని పిక్స్ సెలెక్ట్ చేసుకొని అందులో చూసి కుట్టిన అనమాట. దీన్ని ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. ఇది నా దగ్గర ఉండే లేస్ ఇది చూడండి. లేస్ని ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట నేను నీట్గా. అసలు ఏదైనా కుందన్స్ వైట్ స్టోన్ ఏదైనా పెడితే బాగుంటుండే, కానీ అవకాశం నాకు లేదనమాట నా దగ్గర. దీనికి కూడా చూసిరా హైనెక్ పెట్టుకున్నా. నాకు ఎందుకో హైనెక్ అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటాయి. నాకు ఎందుకో చెప్పలేను అది. ఇక నేను బ్లౌజ్లో కూడా హైనెక్ పెడితేనే బాగుంటుంది. బోట్ నెక్ అనంగా, హైనెక్ అనంగా, వెనకాల హైనెక్ అనంగా నాకు చాలా ఇష్టం అనమాట. బాగానే ఉంటవి. అయితే నేను హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట దీనికి. మామూలుగా సివిలేస్ పెట్టుకుంటారు చాలా మంది. మా పాప ఉండి అమ్మ హ్యాండ్స్ పెట్ట పెట్టు అని అన్నది అనమాట. అందుకే నేను హ్యాండ్స్ పెట్టిన అనమాట. ఇక్కడ ఇట్లా హ్యాండ్స్ పెట్ పెట్టినా మళ్ళీ దీన్ని కూడా ఇట్లా కుట్టినా అనమాట. ఎందుకంటే పెద్దోళ్ళు కదా, కొంచెం ఆమెకు అంత నచ్చదు అనమాట సివ్లేస్ అట్లా. అందుకే హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట. నెట్టెడితోనే పెట్టుకున్నా. దీనికి లైనింగ్ వేసి దీన్ని మాత్రం లైనింగ్ వేసిన సాటన్ వేసిన అనమాట బాడీ పార్ట్కి. దీనికి మాత్రము లైనింగ్ వేయలేదనమాట. సాటన్ సరిపోయింది మనకి. సాటన్ మళ్ళీ నెట్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ నేను శారీని అయినా ఫ్యాబ్రిక్ అయినా సరే ఫ్యాబ్రిక్ అయినా సరే ఎట్లా యూజ్ చేసినా ఏందైతే మన ఛానల్లో వీడియో ఉందన్నమాట, చూడండి ఒకసారి నేను ఎట్లా స్టిచ్ చేసుకున్నా ఏంది అని అయితే వీడియో చూసినా. కొంతమందికి ఇది అర్థం కాలేదంట, అక్క ఎట్లా పెట్టుకున్నావు దీన్ని అనేసి. చూసిరా నేను ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ చూసిరా, బ్యాక్ సైడ్ ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. దీనికి మనకి ఇంకా పీకో చేస్తే ఇంకా నీట్గా బాగుంటుంది, కానీ అక్కడ పీకో లేదు. ఏం చేసినా నీట్గా మలుచుకొని మళ్ళీ ఇట్లా చిన్న చిన్నగా మన ఫ్యాబ్రిక్ని ఎంత ఫోల్డ్ చేసుకున్నాో దాన్ని ఇట్లా కుట్టుకున్నాను అనమాట. ఈ ఈ ఇది ఉంది కదా, దీని నుంచి ఇట్లా ఫోర్ ఇంచెస్ అంతా మెజర్ చేసుకొని ఆడ ఇట్లా ఒక ఒక మన చాక్ పీస్ తోటో దేనితో ఇట్లా మెజర్ ఆడ పెట్టుకొని దాన్ని ఇట్లా కుట్టుకున్నాను అనమాట. చెప్పాలని క్లియర్గా మీకు అర్థం కావాలని అయితే ఇక్కడ వీడియోలో నాకు అంత మాట్లాడడానికి వచ్చినా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదు కదా, అందుకోసం మళ్ళీ ఒకసారి ఇట్లా వీడియో చేస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని మా సబ్స్క్రైబ్లు ఎవరు ఉంటే ఒక లైక్ అయితే చేయండి. ఇదనమాట. దీన్ని ఇట్లా తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, అసలు వేరే లెవెల్ ఉందన్నమాట. ఇదేమో ఇట్లా ఫ్రిల్స్ లాగా పెట్టుకుంటున్నాను అనమాట. జాయింట్లు చేసిన అని అడగరు, జాయింట్ని ఇక్కడ చేయలేదు చూడండి, వేరు వేరే వదిలేసిన అనమాట. అయితే నేను నెట్ దానికి కుట్టుకున్నా, కొంతమంది సాటిన్ దానికి కూడా కుట్టుకున్నారు. నాకు ఎందుకో నెట్ కుట్టుకుందాంలే, లైనింగ్ కూడా వేయట్లేదు కదా, ఒక నెట్టెడు మళ్ళీ అంబ్రెల్లా షేప్ తీసేసి మళ్ళీ ఇట్లా కుట్టింది అనమాట. అయితే సైడ్ జాయింట్ వేసిందండి నేను ఇక్కడ చూసిరు కదా, అంటే సాటిన్ వేరే లైనింగ్ వేరే జాయింట్ చేసిన అనమాట. ఇక్కడ చూసిరా జాయింట్లు ఏం చేసినామంటే మనం ఇప్పుడు మనకు నెట్ ఫ్యాబ్రిక్ని కూడా అంబ్రెల్లా షేప్ కుట్టుకున్నాం కదా, దాన్ని మనం కుచ్చిల దాన్ని కలిపి స్టిచ్ చేసుకున్నా, సాటిన్ వేరే స్టిచ్ చేసుకున్నా. అది వీడియోలో ఉంది, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే అర్థం కాకపోవచ్చు చూడండి. ఇదైతే ఇట్లా నాలుగు ఫ్రిల్స్ లాగా పెట్టుకున్నాను అనమాట నేను, ఓ నాలుగు లాగా. మీకు ఇష్టము ఎన్నైనా పెట్టుకోవచ్చు, బాగుంది. ఇదైతే నాకు మస్తు నచ్చింది అనమాట. ఇట్లా one two three four pic పెడతా చూడండి నేను. ఇది కూడా నాకు చాలా తక్కువలో అయిపోయింది కానీ ఎంత బాగుంది, మస్తు రేటు ఉంటుంది బయట అయితే మనం కొనుక్కోవాలంటే. కొన్ని డౌట్ అయితే క్లియర్ చేసిన అని అనుకుంటున్నా, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే క్లియర్ చేసినట్టు ఉంటుంది కదా అన్నట్లయితే వీడియో తీస్తున్నాను అనమాట నేను. ఇట్లా వస్తుంది అనమాట. ఇది పిక్ పెడతా, చాలా బాగుంటుంది.
బాగుంది కదా, చాలా బాగుంది. పిక్ పెడతా చూడండి ఎట్లుంది ఏందైతే కామెంట్ చేయండి. ఇట్లా వచ్చిందనమాట మనకి ఇది. ఇది ఒకటి అర్థమైంది కదా, బ్యాక్ సైడ్ నేను ఎట్లా కుట్టుకున్నాను అనేది అర్థమైంది కదా. నేను ఆల్రెడీ చూపించినా కానీ బ్యాక్ అంటే కొంతమంది అర్థం కాలేదన్నమాట, అందుకే ఇట్లా చెప్పిన అనమాట. ఇట్లా ఫోర్ ఇంచెస్ మన ఇది ఇది దీనికాంచి ఇట్లా ఫోర్ ఇంచెస్ ఒక ఏదైనా చాక్పీస్తో గీసుకొని ఇట్లయితే స్టిచ్ చేసుకోరి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయినా నేను. అయితే దీన్ని ఎంత తీసుకున్నా అని చాలామంది నన్ను అడిగారు అనమాట, దీన్ని ఎంత తీసుకున్నావు అక్క అని. నేను ఏం చేసిన అంటే మన ఫుల్ షోల్డర్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా మొత్తం, ఇది క్లారిటీ కోసమే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి మనం హాఫ్ హాఫ్ చెప్పి వదిలేస్తే వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకోసం అన్నట్లు ఇట్లా మా పాపదంతా ఫోల్డ్ ఇట్లా ఇట్లా తీసుకున్నాను అనమాట. భుజాల మించుకెళ్ళి తీసుకున్నాను అనమాట మొత్తంని. తనకి ఎంత వస్తే నేను అంతా ఇక్కడ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది నాకు, ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అంతా తీసుకున్నాను అనమాట. లెంత్ థర్టీ టూ తీసుకున్నా. మనకి ఇట్లా ఫోల్డ్ చేసిన అనమాట, ఇట్లా ఎంత వస్తే ఎంత వాల్యూ వస్తే అంత తీసుకోరి. ఇంకా కన్ఫ్యూజ్ ఉండకూడదని నేను ఇట్లా మెజర్ చేసిన అనమాట. నేను ఎక్కడ చూడలేదు, ఇది నా ఓనే. ఇట్లా చేసుకొని ఇట్లయితే కుట్టిన. అప్పుడు మనకి ఇది ఫ్రీగా ఉంది, ఈ గ్యాప్ కూడా ఇది ఒక రకం. నేను ఈ డిజైన్ చూసినా కానీ వీళ్ళు ఎట్లా ఫోల్డ్ చేసిర్రు ఏందైతే నాకు తెలియదు తెలియట. మెయిన్ ఇంపార్టెంట్ ఇదే దీంట్లో మర్చిపోయినా నేను అసలు ఇది చెప్దామనే అనుకుంటున్నాను అనమాట. చాలామంది కామెంట్ చేసి అక్క ఈ ఇది ఎట్లా తీసుకుర్రు, ఎంత తీసుకుర్రు ఏంది అనేది చెప్పినా కదా. మనం భుజాల మించుకెళ్ళి మెజర్ చేసుకోరి, ఎప్పుడైనా గుర్తు పెట్టుకోరి, ఎవరి మెజర్మెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి బాడీ మెజర్మెంట్లు వాళ్ళకే ఉంటాయి అన్నమాట. ఎవరిది వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే ఒకరికి ఇది ఎక్కువ ఉంటుంది, ఒక కొంతమంది చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది, అట్లా అనమాట. ఎవరి బాడీ మెజర్మెంట్లు వాళ్ళే ఉంటాయి. ఎవరిది కుట్టినా సరే మేము మెజర్మెంట్ పెట్టి ఆ కొలతలు పెట్టి కుట్టుకోవాలి తప్ప వాళ్ళు అదే కుట్టిరు కదా మనం అదే కుట్టొద్దు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలకి ఏం చేస్తారు అంటే ఇది ఫిఫ్టీన్ పెడతారు. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు seven four seven years eight years nine years ten years పిల్లలకి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టిరు అనుకో కిందకి ఇట్లా అయిపోతుంది అనమాట. అది ఇక్కడ కిందికి ఇక్కడికి వస్తే లాంగ్ ఫ్రాక్ అట్లా పెట్ట పెట్టకండి. చిన్నపిల్లలైతే ఫోర్టీన్ థర్టీన్ కొంచెం టెన్ లెవెల్ ట్వెల్వ్ అట్లా ఉన్న పిల్లలకైతే ఫోర్టీన్ థర్టీన్ పెట్టుకోరి. కొంచెం మీడియం హైట్ ఉన్నారు, పెద్దగా ఉన్నారు పిల్లలు అంటే మాత్రం ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోరి ఫ్రాక్స్కి. ఇది గుర్తుపెట్టుకోరి. ఇది ఒకటి ఎవరి బాడీ మెజర్మెంట్ వాళ్ళకు ఉంటాయి. పిల్లలకి మెజర్మెంట్ కొలుచుకోరు ఫస్ట్. భుజం ఎంత ఉంది, ఇగో ఇట్లుంటుంది కదా, భుజం ఎంత ఉంది ఇటు వరకు కొలుచుకోండ్రి ఇట్లా, ఇంగో ఇట్లా. పిల్లలకైనా సరే ఎవరు మనం ఎవరికి కుడుతున్నామో వాళ్ళవి ఇట్లా తీసుకోండ్రి. ఎంత ఉంటే అంత. నాకు ఒక సెవెంటీన్ ఉందనుకో, దాన్ని బయట అంటే ఒక రెండుగా పెట్టుకొని దాన్ని చూసుకోవాలి. అది కూడా దేనికి, బోట్ నెక్కు మాత్రమే. వెనకాల హై నెక్ పెట్టుకుంటే మాత్రం ఇట్లా తీసుకోవాలి, లేదంటే ఒక టూ ఇంచు అట్లా తగ్గించుకొని పెట్టుకోవాలి. మామూలుగా ఇట్లాంటి ఫ్రాక్స్ ఉంటాయి కదా, ఇట్లా నేను ఏంటంటే ఇది నేను సెవెన్ ఇంచెస్ పెట్టలేదు అనమాట. ఎందుకంటే మనం డీప్ నెక్ పెట్టుకున్నప్పుడు అదే నువ్వు వచ్చి ఈ భుజం మీద మెజర్మెంట్ మొత్తం పెడితే జారిపోతాయి, గూడలు జారిపోతాయి అనమాట. అట్లా పెట్టుకోవద్దు. ఒక ఇట్లా మనం ఈ డీప్ దిగే కొద్దీ మనం ఈ షోల్డర్ని తగ్గించుకోవాలి. అదే బోట్ నెక్కి అయితే హై నెక్కి అయితే మనకి ఎంత ఫుల్ ఎంత షోల్డర్ ఉంటే అంత బయట చేసుకొని పెట్టుకోవాలి. క్లారిటీగా వినండి, స్కిప్ చేసి అర్థం కాదు ప్లీజ్. ఎవరి బాడీ మెజర్మెంట్ వాళ్ళకే ఉంటాయి, కొలుచుకోరు పిల్లలకి చెస్ట్ మెజర్మెంట్ ఇట్లా చెస్ట్ మెజర్మెంట్ ఇట్లా తీసుకోరి, ఇవన్నీ ఉంటాయి అనమాట. చూసుకొని కొలుచుకొని పెట్టుకోవాలన్నమాట. అంతే చెప్పాల్సింది నేను, అర్థమైందని అనుకుంటున్నా. చూద్దాం, అర్థం కాకపోతే ఏమైనా చెప్పనీకి ట్రై చేస్తా. చాలామంది ten years eight nine years twelve years పాపకు అడుగుతారు అనమాట. నా దగ్గర ఆ పాప లేదు, చెప్తున్నా కదా పాప మెజర్మెంట్లు ఉంటేనే కదా దాన్ని బట్టి మనం కుట్టుకునేది. ఇప్పుడు మనం ఏదైనా క్యాచ్ చేయాలి అంతే. ఎవరైనా ఏదైనా విషయం చెప్తున్నారంటే దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్, ఇంట్రెస్ట్ ఉండాలి మనకి, కుట్టుకోగలగాలి. ఒకటి పోయినా సరే ఇంకో దానికి ట్రై చేయాలి మనము. అందుకే మనకు రానప్పుడు ఏం చేయాలి, దాన్ని వేరే దాన్ని మామూలు పాత చీరలు అవి ఉంటాయి కదా వాటి మీద ట్రై చేయాలి, గుర్తుపెట్టుకోరి. ఇదనమాట నేను కుట్టింది. నేను కూడా చాలా పోయినాయి నాకు కూడా. తర్వాత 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 ఇంప్రూవ్ అయినా అనమాట నేను కూడా. చూడండి, ఎవరైనా స్టిచ్చింగ్ చేయాలంటే నా వీడియో నా ఛానల్లో వీడియోలు ఉన్నాయన్నమాట, చూసుకొని స్టిచ్ చేసుకోరి. మనకైతే ఇంకోటి అనమాట లంగా ఓని. ఇది మాత్రం ఎంత అబ్బా, గ్రీన్ లంగా ఐదు వందల పది రూపాయలు పడ్డది. ఇది నేను ఆన్ ఆన్లైన్ పేమెంట్ ఏం లేదులే, మామూలుగానే ఒక ఐదు వందల పది రూపాయలు పడ్డది అనమాట. ఇది శారీ చాలా బాగుంది, కలరు బాగుంది. కాకపోతే ఇట్లా కొంచెం ఇష్టం ఉంటేనే తీసుకోరి. ఇవన్నీ కోడ్స్ పెడతా కింద నేను, పిక్స్ కూడా పెడతా పాపవి, చూస్తుండండి ఎట్లున్నాయి ఏందైతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఇట్లా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను. ఎందుకంటే పండు మాత్రమే ఉంది నా దగ్గర, చిన్నపిల్లలు లేరనమాట. వీలుంటే ట్రై చేస్తే ఎవరైనా వస్తే కంపల్సరీ తీసుకొని చేస్తాను అనమాట. ఎందుకంటే చెప్పిన కదా ఎవరి బాడీ మెజర్మెంట్లో వాళ్ళకే ఉంటాయి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై కంపల్సరీ ఇస్తాను అనమాట. ఇది లంగా ఓనికి అనమాట. మనకి ఇది లేచి ఇక్కడ కొంచెం ఉంచేసి మనకి ఎంత లెంత్ కావాలో అంత తీసుకున్నాను అనమాట. గుర్తుపెట్టుకోరి, లాంగ్ ఫ్రాక్ అయినా ఏదైనా సరే ఫుల్ మెజర్మెంట్ అది మనకి ఇక్కడ కింద ఆనాలన్నమాట. అది నేల కానాల మనము పిల్లలకి ఇక్కడ నుంచి పెడితే కింది కానాల వాళ్ళని నిలబెట్టి మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. మనం బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నాం, ఒక లెహంగాకైతే మనకి లెహంగా మనం ఎక్కడ కడతాము అక్కడ నుంచి కింది ఫ్లోర్ వరకు తీసుకోరి, అప్పుడు మీకు క్లారిటీ మెజర్మెంట్ ఉంటుంది అనమాట. బ్లౌజ్కి ఇంకా చిన్నపిల్లలు అయితే ఇట్లా చెప్పిన కదా థర్టీన్ ఫోర్టీన్ అట్లా తీసుకోరు. పెద్దవాళ్ళైతే minimum fifteen fifteen and half అట్లా బ్లౌజ్కి. ఇప్పుడు నేను చెప్పేదానికి దీనికి ఇట్లయితే ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కలరు. అయితే నేను ఏం చేసిందంటే ఇట్లా కొంచెం వెరైటీ కలర్ లాగా ఉండాలి, దీని కలర్ ఎందుకులే అన్నట్లయితే ఇట్లా తీసుకొచ్చిన అనమాట. సాటిన్ అనమాట ఇది. నా ఐడియా చూడండి, సాటిన్ తోటి నేను ఇట్లా ఓని స్టిచ్ చేసిన అనమాట. అయితే మనకు శారీలో వస్తుంది కదా బార్డరు, అంత చారి చీరలు మొత్తం యూజ్ చేసిన అనమాట. ఇట్లయితే పెట్టిన అనమాట. బాగా నీట్గా స్టిచ్ చేసిన అనమాట. చూడండి ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. నీట్గా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇది ప్లెయిన్ ఉంది కదా మనకి సాటను, సాటన్ నాకు ఎంత పడ్డది వన్ ఫిఫ్టీ అంతే, రెండున్నర మీటర్లు తీసుకున్నాను అనమాట. ఎంతకో ఇచ్చిర్రు మర్చిపోయినా దీని రేటు, ప్లీజ్ ఏమనుకోకరి. సాటన్ ఎంత ఉందో గుర్తులేదు నాకు, ఏమో గుర్తులేదు, కానీ తక్కువనే పడింది, వన్ ఫిఫ్టీ అట్లా పడి ఉండొచ్చు నాకు తెలిసి. ఇక బార్డర్ అయితే మన శారీలో వచ్చిందంటే యూజ్ చేసిండు అనమాట. చూసి ఇట్లా చెంకీలు అయితే మన దగ్గర ఉన్నాయి, వైట్ అతకబెట్టిండు అనమాట. ఇట్లా కొంచెం బాగుంటుంది. కానీ మన సబ్స్క్రైబర్లోనే ఒకరు కామెంట్ చేసినప్పుడు అక్క కుందన్స్ పెట్టండి బాగుంటుంది ప్లెయిన్ ఉండకుండా అన్నారనమాట. Thank you చెప్పినందుకు. ఇట్లా అనమాట. చూసిరా ఇట్లా వచ్చింది చూసిరా. ఇవన్నీ ఇట్లా అతుకు పెట్టింది అనమాట. చాలా బాగుంది. రెండున్నర మీటర్లు తీసుకోండి. హైట్ ఉన్న ఇంకా హైట్ ఉన్న పిల్లలు అంటే ఇక మినిమము టెన్ టు ట్వెల్వ్ అట్లా పైన ఏవో అవుతారు అంటే రెండున్నర మీటర్లే తీసుకోరు. ఎందుకంటే ఎదిగే పిల్లలు అమ్మాయిలు ఎట్లా ఎదుగుతూనే ఉంటారు అనమాట, ఆగదు. వాళ్ళకి పెద్దయినాకనైనా ఆ ఓని దేని మీదకైనా యూజ్ అవుతుంది అనమాట. సరేనా? ఇట్లయితే తీసుకున్నాను అనమాట నేను. ఇట్లా బాగుంది కదా, మంచిగా స్టిచ్ చేసిన అనమాట. ఇది మనకి చూసిరా అతుకులు అతుకులు అనుకుంటే వేసిన, ఎందుకంటే మనకు మంచిగా నీట్గా కనబడాలంటే కంపల్సరీ రిస్క్ చేయాల్సిందే. రిస్క్ మామూలుగా ఉండదు దీనికి. కాస్ట్ అయితే మనం కుట్టించుకుని బాగానే తీసుకుంటారు. దీన్ని ఎంత తీసుకున్నారో ఐడియా లేదు కానీ మన ఎందుకంటే బా మనకి ఓనికి కూడా బార్డర్ వేయాలంటే టైం పడుతుంది అనమాట అమౌంట్. తర్వాత బ్లౌజ్, బ్లౌజ్ను కూడా ఏంటంటే మనకి ఇందులోనే ఉంటే బాగుంటుంది కదా, అందుకే అట్లా ఐడియా ఆలోచించినాం అనమాట. ఇక అసలు ఇక కొద్దిగా ఉందన్నమాట. ఎంత నాకు తెలిసి చాలా తక్కువ ఉంది, ఎయిటీ సిక్స్టీ సెంటీమీటర్లు అట్లా ఎక్కువ తక్కువనే ఉండొచ్చు, చాలా తక్కువ ఉంది. బాడీ పార్ట్ వర్క్ వేసి మళ్ళీ మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు కదా, ఆ బ్లౌజ్ని ఇట్లా హ్యాండ్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ బార్డర్లు ఉంటాయి కదా, కొంచెం చిన్న బార్డర్ టైప్ వేసుకున్నాను అనమాట. ఇది కూడా మన ఛానల్లో స్టిచ్చింగ్ ఉంది, లెహెంగా స్టిచ్చింగ్ ఉంది, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉందన్నమాట. బ్లౌజ్ మాత్రం ఇట్లా స్టార్ నెక్ లాగా పెట్టుకున్నాను అనమాట. వెనకాల డీప్ నెక్ పెట్టుకున్నాను అనమాట. చూడండి, అయితే నేను ఇది ఎంత తీసుకున్నంటే ఫైవ్ అండ్ హాఫ్ అంతే, ఫైవ్ అండ్ హాఫ్ ఎంత తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకో, పెద్ద పిల్లైనా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం అంటే డీప్ దిగే కొద్దీ మనము షోల్డర్ని తగ్గించుకోవాలి. బోట్ నెక్ పెట్టుకుంటే సేమ్ మెజర్మెంట్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరి, సరేనా? ఇట్లుందనమాట. ఫుల్ హ్యాండ్స్ పెట్ట అంటే త్రీ బై ఫోర్త్ ఇక్కడ వరకు అనమాట, అంతే. ఇది ఇంత స్పెషల్ ఏం లేదు, ఇంతే అనమాట. ఇది ఇట్లయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా ఎట్లా స్టిచ్ చేసుకోవాలి అని మన ఛానల్లో ఉంది, కొత్త వాళ్ళు ఎవరంటే చూడండి ఒకసారి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. చెక్ చేయండి, ఇంకా చాలా డ్రెస్సులు కుట్టినా ఒకసారి చెక్ చేయండి ఛానల్ పోయి ఏమైనా బాగున్నాయా లేదా, ఇంకేమైనా బాగున్నాయా. నేను చూపించినే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి అనమాట, చూడండి ఒకసారి కంపల్సరీ. ఇట్లుందనమాట ఇది చూసిరు కదా, ఓని లెహెంగా ఇదంతా నాకు ఇంకా Six hundred six hundred seven hundred వేసుకోండి అంతే. కానీ మా పాప వేసుకుంది, చాలా అంటే చాలా బాగుంది. అది కూడా పిక్ పెడతా చూడండి. తర్వాత ఏమైందంటే నాకు ఇందులో క్లాత్ మిగిలింది అనమాట. మనకి దేని క్లాత్, ప్లెయిన్ క్లాత్ మిగిలింది. దీన్ని ఇట్లా టాప్ కొట్టుకున్నా. ఇలానే ఈ దీంట్లోనే మిగిలింది అనమాట నాకు ప్లెయిన్ అంటే మనకి మామూలుగా దీన్ని ఇచ్చిన అనమాట డిజైన్. ఇదేమో మిగతాదేమో ఒక two and half one one metre అంతేమో ఇది ఇట్లాంటి గీతలు గీతలు ఇచ్చారు అనమాట. ఈ పైందేమో మనకి బ్లౌజులే చెప్పినా కదా, ఈ బ్లౌజ్కు వేయంగా మిగిలిందనమాట. ఒక నిమిషం ఆగండి, ఉండి పక్కకి ఇట్లా దీంట్లో అదే క్లాత్ ఇది నాకు మిగిలింది అనమాట. ఇది మనకి హ్యాండ్స్ తీసుకోగా మిగిలింది కదా. ఈ గీతలు గీతలు అంటే చీరను ఎట్లా మొత్తం కట్ చేసిన అనేది వీడియో ఉంది చూడండి, ఎట్లా యూజ్ చేసిన ఏంది అని అయితే. ఇది మిగిలింది కదా, దీనికి సరిపోతుంది అనమాట టాప్కి. అసలు యాక్చువల్గా అసలు నేను కుట్టుకుందాం అనుకున్నా, ఇది మా పాపకైందనమాట. ఎందుకంటే కిస్ మనకి హిప్ సైజు మెజర్మెంట్ ఉంటేనే ఉంటేనే సరిపోతుంది, లేదంటే పట్టేసినట్టు అవుతుంది అనమాట. తనకు కరెక్ట్ వస్తుంది, ఉన్న క్లాత్లో తనకు కరెక్ట్ వస్తుంది, అందుకే తనకు కుట్టాల్సి వచ్చింది. ఈ ప్లేన్ ఏమో ఇట్లా పైన ఆలోచించింది అనమాట, ఒక డిజైన్ లాగా ఉంటుంది కదా అన్నట్టు. చూడండి జాయింట్ కూడా చేసుకున్నా, ఇది కూడా పోజ్ చేసిన. కాకపోతే ఇది అంటే జాయింట్లే కదా, ఎంత చూపిస్తే లెంత్ అయిపోతుంది కదా, అందుకోసం చూపించలేదు అనమాట నేను. చూసారా, ఇదేమో ఇట్లాగా మనకి కింద వచ్చింది అనమాట. అంటే ఫస్ట్ నిలువు పెట్టుకున్నా, సరిపోవట్లేదు, అడ్డం పెట్టుకున్నా, అప్పుడు కొద్దిగా సరిపోయింది అనమాట. ఇట్లా ఎట్లా మనం ఏదైనా క్లాత్ ఉందనుకో ఎట్లా పెట్టుకుంటే మనకు సరిపోతుంది అంటే ఫ్రాక్ అది టాప్ అనే కాదు ఫ్రాక్ కూడా అంతే చూసుకోవాలన్నమాట మనము. చూసుకో చూడండి ఇట్లా ఇక హ్యాండ్స్ కొంచెమే వచ్చినాయి అనమాట, ఎందుకంటే సరిపోలేదు. మా ఇక క్లాత్ చెప్పినా కదా చాలా తక్కువ ఉండే, కాకపోతే వేస్ట్ చేయదు, బాగుంది ఇది. దీని అంటే దీనికన్నా ఎందుకంటే దీని ఫ్లవర్ వేయడం వల్ల ఏమో కొంచెం వైట్ షైనింగ్ ఇస్తుంది అనమాట దీని లోపల. ఇది బాగుంది క్లాత్, అది ఇది ఒకటే కానీ ఇక చూసిరా ఇట్లా వైట్ షైనింగ్ ఇస్తుంది అనమాట. ఇష్టం ఉంటేనే తీసుకోరి, లేదంటే వేరేది ఏదైనా ఉండా కుట్టుకుంటారు కదా అన్నట్లయితే చూపిస్తాను అనమాట. ఇది కూడా హై నెక్ పెట్టుకున్నాను అనమాట నేను. చూడండి చెప్పినా కదా నాకు హై నెక్ అంటే మస్తు ఇష్టం అని ఇట్లయితే ఆలోచించిన. అయితే ఇది కూడా కొంచెం దీన్నే ఇక్కడ ఎక్కువ ఉండే అనమాట ఇట్లా నాకు పెట్టుకునేటప్పుడు. అయితే ఏం చేసిన అంటే ఫోర్ ఫిఫ్టీన్ ఉండే వరకే పెట్టుకున్నాను అనమాట. ఒక డిజైన్ లాగా ఉంటుంది కదా మనకి ఒక ఫిఫ్టీన్ వరకు అంటే వేస్ట్ సైజ్ వరకు అట్లా ఆలోచించి అయితే దీన్ని ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ డ్రెస్లలో ఏది బాగుందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. తప్పకుండా మీరు లైక్ చేస్తే వీడియో ముందుకు పోతుంది కదా. ఇంత కష్టపడి వీడియో తీసి కొన్ని విషయాలు చెప్పినా స్కిప్ చేస్తే అర్థం కాదు. Thank you.